కష్టపడతాను, ఏడుతాను, యూరియా బస్తా లేక చేను మొడ్డ చిక్కి అనే అటే పోయినాయి.
రైతులకైతే జర యూరియా అందుబాటులో పెట్టుండి అప్ప దొరా. సో నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ విషయం ముఖ్యమంత్రి వరకు చేరేంత వరకు వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే రైతుల కొరత తీరని రాజకీయ నాయకులు ఉండి ఏం లాభం ఇంతకు నాకు అర్థం కాదు. సో ప్రతి ఒక్క రైతులు ఈ వీడియోని తప్పకుండా 10 మందికి తెలిసేలా వీడియోని షేర్ చేయండి. మన బాధలు ఎట్లుంటాయో వాళ్ళకు ఒకసారి అర్థం కావాలని నా మనస్ఫూర్తిగా ఈ వీడియో పైన స్పందిస్తారని మాత్రమే వీడియో చేస్తున్నా.
ఆడ 4 గంటల రాత్రికి వచ్చినాం మేము, ఒక్క బత్త దొరకలే మాకు.
సో నమస్తే అందరికీ. ముచ్చట ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో యూరియా కోసము ముప్ప తిప్పలు పడుతున్నారు ప్రతి ఒక్క రైతులు. సో ఏ 10-15 సంవత్సరాల కిందట ఏ రైతులన్నా యూరియా కోసము లైన్లో నిలబడి వాళ్ళ పని బాట మొత్తం వదిలిపెట్టుకొని ఏ వ్యవసాయ శాఖ కేంద్రాల ముందర నిలబడ్డారా? ఒకసారి మనం మనమే క్వశ్చన్ చేసుకుందాం. సో ప్రభుత్వానికి మనం ఎందుకు ఓటు వేసినాం? ఏదో కొంత మార్పు తీసుకొస్తుందని ఒక నమ్మకంతోనే ఓటు వేసినాం తప్ప ఇలా రైతులను ఇబ్బంది పెట్టే విధంగా చేస్తే వాళ్ళకి ఏం లాభం వస్తుందో తెలుస్తలేదు. కానీ నిజంగా రైతుల భావోద్వేగాలను మీరు తెలుసుకుంటే చాలా బాధాకరంగా ఉంది. ఒక్క యూరియా బస్తా దొరుకుతలేదు. ఒక్క యూరియా బస్తా అంటే ఒక్క యూరియా బస్తా కూడా దొరుకుతలేదు.
మొట్టజిగ్గా వేసినాం మేము, ఆయన సుల్లిజిగ్గా మేము ఓట్లేసి గెలిపించి ఇవాళ ఆయన మొట్టజిగ్గాలే. నేను 80 ఏళ్ళకు 70 ఏళ్ళకు వస్తానా, నా జీవితంలో తెలియదు ఇటువంటి సంగతి, నా జీవితంలో తెలియదు. అందరం పోయి చెట్టుకు ఉరి పెట్టుకొని పడ్డాక చచ్చినాక ఆ చెప్పులు కూడా పడతాయి మేము చచ్చినాక.
సో ఇది ప్రభుత్వంది తప్పు, మరి ఎవరిదేం తప్పు ఏం అర్థమైతలేదు. కానీ ప్లీజ్ దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్క రైతులకు యూరియా ఎంత తొందరగా అందుబాటులో పెడితే అంత మంచిది. ఈ మధ్యలో ఎవరేం చేస్తారో తెలుస్తలేదు. కానీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అధికారంలో ఉన్న పార్టీకి మాత్రమే చెడ్డ పేరు వస్తుంది అనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నా. రైతులకైతే జర యూరియా అందుబాటులో పెట్టుండి అప్ప దొరా.
పొగిలినంతలోన పొంత నిండలేని నిండు వేదన.